जोहर वंगीन मोहन रंगा जोहर वंगीन मोहन रंगा मोहन रंगा नायक नायक అందరికీ నమస్కారం ఈ రోజున విజయవాడలో కీర్తి చేసులు వంగవీటి మోహన్ రంగా గారికి అత్యంత సన్నిహితుడు అత్యంత ముఖ్య అనుచరులైన కుంభ వెంకటేశ్వర గారు మొదటి నుంచి కూడా వీర విధేయుడు మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రంగా గారి కుటుంబ సభ్యుల్లో ఒక ముఖ్యమైన వ్యక్తి మరి ఈ మధ్య కాలంలోనే అతని కుమారుడు కుంభ నాని ఆకస్మిక మరణ వార్త తెలుసుకుని నేను ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల అధ్యక్షుడిని రాధారంగం మీద నా పేరు బుల్లెట్ ధర్మారావు మరి ఆ వార్త తెలుసుకుని ఆయన కుటుంబ సభ్యుల్ని పరామర్శించి ఓదార్చి ధైర్యం చెప్పి మరి మా చేతనైన వ్రతభత్తి సాయంగా నేను మదన్శెట్టి శెట్టి అంజుబాబు గారు ఒక పదివేల రూపాయల ఆర్థిక సాయం అందించాము అలాగే కుంభ వెంకటేశ్వరరావు అనే వ్యక్తి మొదటి నుంచి కూడా మా మచిలీపట్నంలో మరి రంగా గారి ప్రధాన అనుచరుడిగా ఉంటూ ఆయనతో పాటు మచిలీపట్నానికి ఎక్కువగా వచ్చేవాడు ఆనాటి నుంచి మరి ఆనాటి రంగా గారు తీసిన చైతన్య చిత్రంలో కూడా కుంభ వెంకటేశ్వరరావు గారు కూడా అక్కడ వర్క్ చేసేవాడు అప్పటి నుంచి మాతో సన్నిహితంగా ఉంటూ అలా స్నేహ సంబంధాలు అక్కడ కుటుంబ సభ్యుడిగా ఉంటూ ఈ రోజున ఆయన కుమారుడు మరణం వార్త తెలుసుకుని నేను మసిలీపట్నం నుంచి స్వయంగా వచ్చి మాకు అచ్చంతడు ఈ మధ్యనే మరి విగ్రహం కూడా కట్టించాడు మద్దం చెట్టు అంజిబాబు గారికి ఈ విధంగా చెప్పం కానీ ఆయన కూడా స్పందించి వారికి ఆర్థిక సాయం అందించడానికి మేము వచ్చినందుకు మాకు ఒకటే రాధా రంగా మిత్రమండలి అనేది ఎవరు కష్టంలో ఉన్నా ఆదుకోవడమే మాకు మొదటి నుంచి రంగా గారు నేర్పించిన మాకు మొదటి నుంచి కూడా అలాగే గత సంవత్సరంలో ఇక్కడ వరద బాధితులు మీ అందరూ తెలుసు విజయవాడ వరదలతో అతలాకుతలం అయిపోయింది అప్పుడు రెండు లక్షల రూపాయలు నా వంతుగా ఒక డాక్టర్ గారి ద్వారా నేను ఇక్కడ ప్రతి ఇంటింటికి మరి ఆర్థిక సాయం అందించాను అది అందరికీ తెలుసు ఆ రోజుల్లో మరి అలా ఈ రోజున మరి కుంభ వెంకటేశ్వరరావు వాళ్ళ అబ్బాయి నాని మరణ వార్త తెలుసుకుని నేను మచిలీపట్నం నుంచి వచ్చానంటే నిజంగా రాధారంగ మండలి మాకు అన్ని రకాలుగా అందరితోనూ మాకు ఎందుకంటే రంగా గారికి ముఖ్యమైన అనుచరుల్లో అందరూ అన్ని కులాల వాళ్ళు ఉండేవాళ్ళు ఒక ఆయన దగ్గర ఒక కాపులు అనేది పొరపాటు అన్ని కులాలు ఉండేవాళ్ళు మరి కుంభ వెంకటేశ్వర అని ఆయన ఎస్టీ ఎరుకుల క్యాష్ మరి మరి రంగాగారికి అత్యంత ఆత్తుల్లో మరి ఆ క్యాష్ సంబంధించిన అంటే నేను ఎందుకు చెప్తున్నాను రంగా గారికి దగ్గర అన్ని కులాలు ఉన్నారని చెప్పడం కోసం ఆయన కులం గురించి చెప్పాల్సి వచ్చింది మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు రంగాగారి కార్యక్రమాలు చేస్తూ ఇదే బొమ్మ అక్కడ కట్టించి ఇక్కడ ఈ యొక్క రాజీవ్ నగర్లో మరి రంగాగారి వద్దంతి కానీ జయంతి కానీ కార్యక్రమాలు చేస్తూ మరి కుంభ వెంకటేశ్వరరావు అందరికీ తలమానికం మరి చాలా చాలా బాధాకర విషయం వాళ్ళ కుమారుడు చనిపోవడం మరి తీరని లోటు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఓదార్చి వాళ్ళకి రాధారంగం మిత్ర ప్రకారం సానుభూతి తెలియజేసి మా వరకు మేము ఆర్థిక సాయం ఇచ్చాము కాబట్టి కుంభ వెంకటేశ్వర వాళ్ళ అబ్బాయి నాని పవిత్రాత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జోర్ నాని జోర్ కుంభా నాని జోర్ నాని